Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇప్పటి నుంచి daily current affairs update shorts వీడియోలో కాకుండా పూర్తి వీడియోలో చేస్తున్నాం. ఎందుకంటే ఈ షార్ట్స్ వీడియోలో 1 మినిట్ డ్యూరేషన్ మాత్రమే ఉంటుంది, అందువలన డీటెయిల్స్గా ఇవ్వలేకపోతున్నాం. ఇప్పటి నుంచి daily current affairs minimum 5 to 10 minutes డ్యూరేషన్లో video వస్తుంది. హురున్ గ్లోబల్ యూనికార్న్ ఇండెక్స్ 2024 ప్రకారం భారతదేశం 67 యూనికార్న్లతో ప్రపంచంలో మూడో దేశంలో నిలిచింది. గాడ్ పార్టికల్ ఆవిష్కర్త మరియు నోబెల్ బహుమతి గ్రహీత పీటర్ హిగ్స్ 90 సంవత్సరాల వయసులో మరణించారు. నెక్స్ట్, who యొక్క గ్లోబల్ హెపటైటిస్ రిపోర్ట్ ప్రకారం హెపటైటిస్ బి మరియు సి కేసులలో చైనా అగ్రస్థానంలో ఉంది. నెక్స్ట్, వాతావరణ సంక్షోభానికి సంబంధించిన కేసులో మొదటిసారిగా స్విట్జర్లాండ్కు వ్యతిరేకంగా European Court of Human Rights తన నివేదికను వెలువరించింది. నెక్స్ట్, ఇస్రో యొక్క చంద్రయాన్ 3 మిషన్కు యుఎస్ఏ ప్రతిష్టాత్మక 2024 John L Jack Swigert junior award ఇచ్చారు. నెక్స్ట్, జింబాబ్వే ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి కొత్త బంగారు ఆధారిత కరెన్సీ జిగ్ను విడుదల చేసింది. నెక్స్ట్, భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ భూ పరిశీలన ఉపగ్రహం TSAT-1Aను టాటా ప్రయోగించింది. నెక్స్ట్, ప్రపంచంలో హోమియోపతి దినోత్సవాన్ని 10 ఏప్రిల్ 2024లో జరుపుకుంటారు. నెక్స్ట్, 2024 ఆఫ్రికా బ్లోసమ్ ఫెస్టివల్ లదాఖ్లో ప్రారంభమైంది. నెక్స్ట్, జాతీయ మహిళల హాకీ జట్టు కోచ్గా హరేంద్ర సింగ్ నియమితులయ్యారు. సో క్వశ్చన్స్ ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. హురున్ గ్లోబల్ యూనికార్న్ ఇండెక్స్ 2024లో భారతదేశం స్థానం ఏంది? ఆన్సర్ ఆప్షన్ సి, మూడవ స్థానం. అయితే ఫ్రెండ్స్, జెండర్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంతో కామెంట్ చేయండి. సో ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. యూనికార్న్ అనే పదానికి అర్థం 1 బిలియన్ కంటే ఎక్కువ విలువ కలిగిన స్టార్టప్ కంపెనీని యూనికార్న్ అని పిలుస్తారు. అయితే 2023లో టాప్ 3 యూనికార్న్ దేశాలు చూసుకుంటే మొదటి దేశం America, second China, third India నిలిచింది. అయితే 2023లో ఇండియా మొత్తం 67 యూనికార్న్ కంపెనీలుగా ఉన్నాయి. 2022లో 68 యూనికార్న్ కంపెనీలు ఉండేవి. మరిన్ని ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. 2024లో మొదటి unicorn team crew team. National startup day అనగా జనవరి 16న నేషనల్ స్టార్టప్ డే జరుపుకుంటారు. ఇటీవల డెకాకార్న్గా ఎవరిని ప్రకటించారు? Very important question. Answer IPL. ఒక డెకాకార్న్ is equal 10 యూనికార్న్లకు సమానంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మరణించిన నోబెల్ గ్రహీత పీటర్ హిగ్స్ దేనిని కనుగొన్నారు? ఆన్సర్ ఆప్షన్ బి, దేవుని కణం లేదా గాడ్ పార్టికల్ అంటారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం.
పీటర్ హిగ్స్ గారికి 2013లో నోబెల్ బహుమతి వచ్చింది. ఈయనకు గాడ్ పార్టికల్ కనుగొన్నందుకు ఈ నోబెల్ బహుమతి వచ్చింది. గాడ్ పార్టికల్కు మరొక పేరు హిగ్స్ బోసన్ పార్టికల్ అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఎలక్ట్రాన్ కనుగొన్నది ఎవరు మరియు పరమాణువులోని కేంద్రకాన్ని ఎవరు కనుగొన్నారని ఈ రెండు క్వశ్చన్స్కి కామెంట్ చేయండి ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క గ్లోబల్ హెపటైటిస్ రిపోర్ట్ 2024 ప్రకారం అత్యధిక హెపటైటిస్ బి మరియు సి కేసులు ఎక్కడ నమోదయ్యాయి? ఆన్సర్ ఆప్షన్ డి, చైనాలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. వరల్డ్ హెపటైటిస్ సమ్మిట్ 2024 ఎక్కడ జరిగిందంటే పోర్చుగల్లోని లిస్బన్లో జరిగింది. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే ఏప్రిల్ 9 నుంచి 11 వరకు జరిగింది. హెపటైటిస్ దేనికి సంబంధించిన వ్యాధి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది లివర్కు సంబంధించిన వ్యాధి, అంటే కాలేయానికి సంబంధించిన వ్యాధి హెపటైటిస్ వ్యాధి. అతి ఎక్కువ గల దేశాలు చూసుకుంటే మొదటి దేశం చైనా, రెండో place India, third place Indonesia ఉంది. అయితే ఈ రిపోర్ట్ని తయారు చేసిన వారు WHO, world health organisation. దీని స్థాపన 1948, ప్రధాన కార్యాలయం జెనీవా. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏమనగా? ఆన్సర్ కాలేయం, దీన్ని లివర్ అంటారు. మానవ శరీరం యొక్క రసాయన ప్రయోగశాలని కూడా కాలేయాన్ని అంటారు. కొత్త అప్డేట్ క్వశ్చన్ ఇది, వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. హెవిష్యూర్ అంటే ఏమిటి? హెపటైటిస్ బి మరియు సికి వ్యాక్సిన్ ఈ మధ్య కనుగొన్నారు దీన్ని, హెవిష్యూర్. ఓకే, హెవిష్యూర్. నెక్స్ట్ క్వశ్చన్, మొదటిసారిగా వాతావరణ సంక్షోభానికి సంబంధించిన కేసులో European Court of Human Rights ఏ దేశానికి వ్యతిరేకంగా తీర్పునిచ్చింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ఫస్ట్ టైం ఇచ్చింది దీని గురించి. Answer option C, Switzerland. Important point చూద్దాం. దీని ప్రధాన కార్యాలయం European Court of Human Rights ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే డిసెంబర్ 10న ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటారు. అయితే జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ 1993లో. జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఏ కమిటీ సిఫారసు చేసిందంటే answer Ranganathan committee. Very very important ఈ రెండు క్వశ్చన్లు. కమిషన్ ఎప్పుడు ఏర్పాటైంది? 1993. మానవ హక్కుల కమిషన్ ఏ కమిటీ సిఫారసు చేసిందంటే రంగనాథన్ కమిటీ. స్విట్జర్లాండ్లోని జెనీవాలో గల ప్రధాన కార్యాలయాలు చూసుకుంటే WHO ఇక్కడే ఉంది, WTO ఇక్కడే ఉంది, ILO ఇక్కడే ఉంది, WEF వరుసగా ఈ నాలుగు ప్రధాన కార్యాలయాలు స్విట్జర్లాండ్లోని జెనీవాలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యుఎస్ యొక్క ప్రతిష్టాత్మక John L Jack Swigert junior award ఎవరికి లభించింది? Answer option D, ISRO. ఎందుకు ఇచ్చారో చూద్దాం ఇంపార్టెంట్ పాయింట్లో.
ఇది ఏ దేశానికి చెందిన అవార్డు అంటే అమెరికాకు చెందిన అవార్డు. ఏ రంగంలో ఇస్తారంటే అంతరిక్ష రంగంలో కృషి చేసినందుకు గాను ఇస్తారు. ఈ అవార్డు ఇస్రోకు రావడం గల కారణం చంద్రయాన్ 3 సక్సెస్ఫుల్ అయినందుకు ఈ అవార్డు ఇచ్చారు. మరి ఇస్రో గురించి తెలుసుకుంటే ఇస్రో స్థాపన 1969, దీని ప్రధాన కార్యాలయం బెంగళూరు. ప్రస్తుత చైర్మన్ ఎవరయ్యా అంటే ఎస్ సోమనాథ్. ఇంకా ఇంపార్టెంట్ ఏమైనా చూద్దాం. చంద్రయాన్ 3 గురించి చూసుకుంటే చంద్రయాన్ 3 గురించి వచ్చింది కాబట్టి చంద్రయాన్ 3ని ఎప్పుడు లాంచ్ చేశారు? 14 జూలై 2023న. ఆ రాకెట్ పేరు ఏమిటంటే LMV3M4. చంద్రునిపై ఎప్పుడు దిగిందయ్యా అంటే 23 ఆగస్టు 2023న చంద్రునిపై దిగింది చంద్రయాన్ 3. చంద్రునిపై దిగిన స్థలాన్ని ఏమని పిలిచామంటే సౌత్ పోల్. సౌత్ పోల్లో దిగింది కాబట్టి దీన్ని సౌత్ పోల్ అని పిలిచాం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కొత్త బంగారు నాణ్యం జిగ్ని ఏ దేశంలో ప్రారంభించారు? అంటే ఎవరు ప్రారంభించారు? Answer option C Zimbabwe. చూడండి, కరెన్సీ కూడా చూడొచ్చు మనం, Zimbabwe currency zig. Important point చూడండి, జిగ్ అంటే జింబాబ్వే గోల్డ్. జింబాబ్వే కరెన్సీ డాలర్కు బదులుగా జిగ్గా ప్రవేశపెట్టారు ఇప్పుడు. అయితే ప్రస్తుత జింబాబ్వే రాజధాని హరారే. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ భూ పరిశీలన ఉపగ్రహం TSAT-1A ఎవరు ప్రయోగించారు? మొదటిసారిగా ప్రైవేట్లో భూ పరిశీలన ఉపగ్రహం ఇది. Answer option A Tata group ప్రయోగించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, ఎక్కడి నుంచి ప్రయోగించారంటే యుఎస్ఓ నుంచి దీన్ని ప్రయోగించారు. ఎవరు ప్రయోగించారంటే స్పేస్ ఎక్స్ కంపెనీ యొక్క రాకెట్ ఫాల్కాన్ 9 ద్వారా దీన్ని ప్రయోగించారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ హోమియోపతి దినోత్సవం 2024 ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ సి ఏప్రిల్ 10న. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ మహిళల హాకీ జట్టు కోచ్గా ఎవరు నియమితులయ్యారు? Answer option D Harendra Singh. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఈయన 2028లో జరిగే లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ వరకు ఈయన ఈ పదవిలో ఉంటారు. అయితే 2024 ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతుంది అంటే ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరుగుతుంది. Next question, Africat blossom festival 2024 ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ ఏ లదాఖ్లో ప్రారంభమైంది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, తులి ఫెస్టివల్ ఎక్కడయ్యా అంటే జమ్మూ కాశ్మీర్, హోమిస్ ఫెస్టివల్ లదాఖ్, లోసాంగ్ ఫెస్టివల్ సిక్కింలో ఉంటాయి. ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఇవి. సో thank you friends. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటే, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Free PDF daily current affairs కోసం కింద ఉన్న డిస్క్రిప్షన్లో Telegram Group లింక్ ఉంటుంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.